హలో అండి అందరికీ, welcome to Mahavi vlog. So ఈ రోజు వీడియో డివోషనల్ ట్రిప్ సిరీస్ లో థర్డ్ డే. సో ఈ రోజు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పది అయ్యింది. అందరం లేచాము, ఫ్రెష్ అయిపోయాము. రాత్రి చాలా చాలా లేట్ అయిపోయింది, అందరం పడుకునేసరికి ఒంటి గంట అయింది. సో ఇంకా పొద్దున్నే లేచి అందరం ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కూడా ఇంక బయట నుంచి తీసుకొచ్చేసారు, తినేసాం కూడా అందరం. ఒక్కొక్కరు ఒక్కొక్కసారి తింటున్నారు, అందరం ఒకసారి తినట్లేదు కాబట్టి ఇంకా వీడియో తెలియదు. ఇంకా పదిన్నర ఆ టైం కల్లా మేము కాళహస్తి స్టార్ట్ అవుదామని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి కాళహస్తి వెళ్తాము. అది అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తామో నాకు తెలియదు, ఎక్కడికి వెళ్దామని తర్వాత చెప్తాను.
ముందు వీడియోలో చెప్పాను కదా, అరుణాచలం నుంచి తిరుపతి అయితే వచ్చాము. ఒక మంచి హోమ్ స్టేలో ఉన్నాము, రూమ్ టూర్ చూపిస్తా అని చెప్పి. సో అదే ఈ రూమ్ టూర్. మెయిన్ డోర్ నుంచి ఇలా లోపలికి రాగానే హాల్, ఇక్కడ చక్కగా టీవీ క్యాబినెట్ అదే పెట్టారు. ఇంకా కబోర్డ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది సగం హాలే, మిగతా సగం హాల్ చూపించే విధంగా లేదు, అందుకని చూపించట్లేదు. ఇంకా ఈ ఇల్లంతా కూడా ఇంటీరియర్ డిజైనింగ్ కానీ ఆ వార్డ్రోబ్స్, కబోర్డ్స్ అన్నీ కూడా చాలా బాగుంది. ఇంకా హాల్ నుంచి ఇలా రాగానే ఇది ఒక బెడ్రూమ్, ఏసీ, ఒక పెద్ద బెడ్, ఒక మంచి ఫోటో ఫ్రేమ్, ఇదంతా వార్డ్రోబ్ అనమాట. ఇదేమో వాష్రూమ్. వాష్రూమ్ ఖాళీ లేదు కానీ వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇంక ఇలాగ ఒక పెద్ద వార్డ్రోబ్ ఇచ్చారు, పైన కబోర్డ్స్ ఉన్నాయి, పెద్ద మిర్రర్ ఉంది. ఇంకా హోమ్ స్టేకి రాగానే అందరం కూడా కొన్ని కొన్ని బట్టలు వాష్ చేసుకుని ఆరేసుకున్నాము. సో అందుకే సగం పార్ట్ ఇల్లు అంతా చూపించట్లేదు. ఇంకా ఇదంతా కిచెన్. కిచెన్లో ఈ కబోర్డ్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. నాకు కిచెన్ అయితే చాలా బాగా నచ్చింది. మెయిన్గా ఈ కబోర్డ్స్, వార్డ్రోబ్స్ చూపించడానికనే హోమ్ టూర్ చేస్తానన్నాను. ఇదంతా కూడా అపార్ట్మెంట్, అందులో ఒక ఫ్లాట్ ఇది. సో లోపల రూమ్స్ అవి ఇలా ఉన్నాయి. ఇంకా ఇందులో మేము టూ నైట్స్ అయితే స్టే చేసాము. ఒక్క నైట్కి అంటే ఒక రోజుకి మాకు ఐదు వేలు పడింది ఈ రూమ్, మొత్తం ఈ ఇల్లు అంతా కూడా. ఒక హాల్, రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్, ఇంకా బయట బాల్కనీ కూడా ఉంది, చూపిస్తాను. ఇది రెండో బెడ్రూమ్. పక్క రూమ్ కన్నా కూడా ఈ రూమ్లో నాకు కలర్ కాంబినేషన్స్ బాగా నచ్చాయి. సీలింగ్ కానీ, వాల్స్ కానీ, ఈ వార్డ్రోబ్ వార్డ్రోబ్ డిజైన్ కూడా చాలా బాగుంది. దాని మీద ఇది కొంచెం యూనిక్గా ఉంది వార్డ్రోబ్. సో అలా ఇది ఒక బెడ్రూమ్. ఇంకా మధ్యలో ఇలాగా వెంకటేశ్వర స్వామి ఫోటో ఫ్రేమ్ అయితే పెట్టారు. ఆ పక్క నుంచి బాల్కనీ ఉంది. బాల్కనీ చాలా చిన్నగా ఉంది కానీ చాలా క్యూట్గా చాలా బాగుంది. సో బాల్కనీలో కూడా ఒక చిన్న కబోర్డ్, పైన లైటింగ్, కింద ఫ్లోరింగ్ కూడా చేస్తారు. ఇలా బ్లాక్ టైల్స్తో ఫ్లోరింగ్ కూడా చేశారు. ఇంకా ఒక పైప్ కూడా ఉంది. చాలా చిన్న బాల్కనీ, అంత పెద్దది కాదు కానీ చిన్నది కానీ చాలా బాగుంది చూడడానికి. అండ్ బయట ఈ వీధి, మేమున్న హోమ్ స్టే ఉన్న వీధి అంతా బయట అయితే ఇలా ఉంది. సో ఇది మేము తిరుపతి వచ్చిన తర్వాత కొండపైకి వెళ్ళక ముందు కింద ఉన్న రెండు రోజులు ఉన్న హోమ్ స్టే ఇది. ఇంకా అందరూ రెడీ అయిపోయి కాళహస్తికి బయలుదేరాము. పొద్దున్నుంచి ఇంకా లెగడం, రెడీ అవ్వడం, ఏదన్నా గుడికి రెడీ అయ్యి వెళ్ళడం చాలా బాగుండేది అసలు. ఆ ఆరు రోజులు కూడా భలే గడిచింది. మేము పదిన్నరకి స్టార్ట్ అయితే పదకొండున్నర కల్లా కాళహస్తి రీచ్ అయిపోయాము.
Welcome to my
అయ్యి బాబోయ్,
ఇదేనండి కాళహస్తి. సో కాళహస్తిలో నేను ఎక్కువ ఫుటేజ్ తీయలేకపోయాను, ఎందుకంటే జస్ట్ ఇలా లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో మనం ఫోన్స్ పెట్టేసుకోవాలి. కిందే కింద పైన కొంచెం మెట్లు ఉంటాయి, మెట్ల నుంచి పైకి ఎక్కిన తర్వాత ఇంకా అదంతా టెంపుల్ అక్కడ స్టార్ట్ అవుతుంది. సో మళ్ళీ ఇక్కడికి వచ్చి ఫోన్ తీసుకునేంత వరకు కూడా ఇంకా ఫుటేజ్ ఏం తీయడానికి కుదరలేదు.
శ్రీకాళహస్తిలో దర్శనం కూడా అయిపోయింది. ఇప్పుడైతే మూడున్నర అయింది. మూడున్నర వరకు ఇక్కడే ఉన్నాము, ఎందుకంటే పూజలు కూడా చేయించుకున్నాము మొత్తం జంటలందరం కలిసి. సో అందుకే అక్కడ కొంచెం టైం పట్టింది. ఇంకా దర్శనానికి పర్వాలేదు, అంత టైం ఏం పట్టలేదు. కానీ ఇక్కడ అన్నదానం కూడా ఉంది కాబట్టి ఇంకా లోపలే అన్నదానం కూడా భోజనం కూడా చేస్తాము. సో అన్నిటికి కలిపి మూడున్నర వరకు టైం పట్టింది. ప్రతి చోట ఈ ఫోన్లో పెట్టడం అనమాట. చూడండి ఎన్ని ఫోన్లు ఉన్నాయో, మొత్తం మా ఫ్యామిలీ అన్ని కలిపి కొన్ని ఫోన్లు ఉన్నాయి. సో ఫోన్లు తీసుకున్నాము, ఇంకా వెహికల్ రావాలి. ఇంకా భోజనాలు కూడా అయిపోయినాయి కాబట్టి మామిడికాయలు తీసుకున్నాము. ఈ మామిడికాయ చాలా బాగుంటది, తీగ పులుపులు కదా. దీని పేరేదో ఉంటది, ఏంటి బాబు ఇది పేరు నాకు సరిగ్గా తెలియదు కానీ చాలా బాగుంటది. ఎప్పుడో నేను సెవెంత్ ఎయిత్ క్లాస్ లో ఉన్నప్పుడు అనుకుంటా కాళహస్తి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు వచ్చా ఇన్ని సంవత్సరాలకి. చాలా బాగుంది అసలు, నేను మర్చిపోయాను అసలు గుడి ఎలా ఉంటుందని అని కూడా. చాలా పెద్ద గుడి, చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఇంక ఇక్కడ నుంచి పద్మావతి అమ్మవారి గుడి, వకుళమాత గుడి ఇవన్నీ చూస్తాం అనుకుంటా. ఇక్కడ నుంచి ఏది దగ్గర ఉంటే అక్కడ తీసుకెళ్తారు ఇంకా డ్రైవర్.
ఆ రోజు పొద్దున్నుంచి కూడా వెదర్ చాలా చల్లగా ఉంది. మేము స్టార్ట్ అయ్యేసరికి కూడా నల్లగా మబ్బులు. అక్కడ దూరంగా చూడండి శివుడు పార్వతి చక్కగా కూర్చొని ఉన్నారు. ఇంకా కాళహస్తి నుంచి నెక్స్ట్ పద్మావతి అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా నేను ఎక్కువ ఫుటేజ్ తీయలేదు, ఎందుకు అంటారా, మా డ్రైవర్ వచ్చేసి మమ్మల్ని పార్కింగ్ సైడ్ దించేశారు. మేమేమో గుడికి వెనకాల వైపు నుంచి గుడిలోకి ఎంటర్ అయిపోయాము, అక్కడే ఫోన్స్ పెట్టేశాము. బయటకు వచ్చేది మాత్రం ఎంట్రీ నుంచి వచ్చే మెయిన్ ఎంట్రన్స్ నుంచి అసలు ఎంత బాగుందంటే, ఆ టైంలోనేమో నా దగ్గర ఫోన్ లేదు, మావి పార్కింగ్ సైడ్ ఉండిపోయాయి మా ఫోన్లు. వెనకాల వైపు ఆయన డ్రాప్ చేయడం కొంచెం మిస్టేక్ అయింది. ఎంట్రీ నుంచి మేము వెళ్ళలేదు కాబట్టి ఆ మంచి గోపురం అది కూడా మంచి ఫుటేజ్ మిస్ అయిపోయింది నాకు. అంతేకాకుండా అక్కడ చాలా షాప్స్ ఉన్నాయి, మంచి మంచి గాజులు అవి చాలా బాగున్నాయి, అవి కూడా మిస్ అయిపోయింది. కానీ పద్మావతి అమ్మవారి గుడిలో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్కడి నుంచి ఇప్పుడు మేము వకుళమాత గుడికైతే వచ్చాము. వకుళమాత అంటే వెంకటేశ్వర స్వామి అమ్మగారు అనమాట. సో ఆ గుడికైతే వచ్చాము. మీరు కనుక తిరుపతి వచ్చి ఏ పది సంవత్సరాలు అంతకన్నా ఎక్కువే అయిపోయి ఉంటే కనుక మళ్ళీ ఇప్పుడు ప్లాన్ చేసుకుంటే మీ ట్రిప్లో వకుళమాత టెంపుల్ అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇంతకు ముందు ఈ గుడి లేదు, మేము last time three years back వచ్చినప్పుడే అప్పుడప్పుడే కడుతున్నారు ఈ గుడి. ఇప్పుడైతే టోటల్గా కట్టేశారు. చాలా చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ నుంచి ఆ వ్యూ పాయింట్స్ కానీ ఈ గుడి మొత్తం సీనరీ కానీ భలే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫొటోస్ తీసుకోవడానికి అయితే మంచి వ్యూ పాయింట్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. చాలా పెద్ద ఫ్యామిలీ అందరం కలిసి వచ్చినప్పుడు ఇక్కడ ఒక మంచి గ్రూప్ ఫోటో దిగితే సూపర్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మనం ఇప్పుడు మనం అమ్మా, ఇప్పుడు మనం
ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో వకుళమాత గుడి దగ్గర సీనరీ అంతా. మేము నాలుగింటికల్లా వకుళమాత గుడికి అయితే రీచ్ అయిపోయాము. కానీ దర్శనం నాలుగున్నర నుంచి ఉంటుందంట. సో అందుకని ఇక్కడ చల్ల గాలేస్తుంది, ఇంకా అలా కాసేపు టైం పాస్ చేసాము.
వాళ్ళిద్దరు Vlog చేస్తున్నారు చూడండి, వాళ్ళిద్దరు బ్లాగర్స్ అయిపోయారు అనమాట ఇప్పుడు.
ఎంత ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా కింద నుంచే కానీ పైకి వెళ్ళిన తర్వాత అంతగా ఫొటోస్కి అలౌ చేయట్లేదు. సో అందుకే పైన మీకు చూపించలేకపోయాను. ఇంకా చీకటి అయిపోయింది మేము బయటకు వచ్చేసరికి, దర్శనం అది అయ్యి. సో లైటింగ్లో కూడా చూడండి ఎంత బాగుందో. ఆ తర్వాత శ్రీనివాస మంగాపురానికి అయితే తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చేసరికి ఆరు ఆరున్నరలా అవుతుంది అనుకుంటా, కానీ ఏడున్నర దాకా ఇక్కడే ఉన్నాము. ఎందుకున్నాము అనేది మీకు నెక్స్ట్ క్లిప్స్లో కనిపిస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. లోపల అయితే ఇలా ఉంది చిన్న గోశాల. ఇంకా ఇదంతా గుడి ప్రాంగణం ఎదురుగుండానే. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా బాగుంది, కానీ అదంతా వీడియో తీయకూడదు, ఇక్కడ మాత్రమే తీసుకోవచ్చు. సో అందుకే ఇదంతా చూపించాను. దర్శనం అయిపోయి ఇంకా బయటికి వెళ్ళిపోదాము, వ్యాన్ ఎక్కేద్దాం అనుకున్న టైంలో వచ్చారు ఉత్సవమూర్తులు. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే కొంచెం ముందు ఇంకా వెళ్ళిపోతే కనుక మిస్ అయిపోదా మిస్ అయిపోయే వాళ్ళం. మూడు విగ్రహాలు కూడా వెంకటేశ్వర స్వామి అవతారాలే. ఒకటి శ్రీకృష్ణుడు అవతారం, ఇంకొకటేమో వెంకటేశ్వర స్వామి, ఇంకొకరు కూడా నరసింహస్వామి ఎవరో అనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు. ఆ రోజు కొద్దిగా లేట్ అయ్యి అలా ఉండడం వల్ల ఆ టైంకి అక్కడ ఉండి ఈ ఉత్సవం అయితే చూడగలిగాము. ప్రతిదీ కంగారు పడిపోయి ఆ రోజే అన్నీ అయిపోవాలన్న కంగారు ఉంటే ఇలాంటివి మిస్ అయిపోతాం కదా. అందుకే దేనికి కంగారు పడిపోకూడదు. మనం ఏ టైంకి ఎక్కడ ఉండాలి అనేది ఆయన చూస్తాడు, ఆయనే మనల్ని ఆ టైంకి అక్కడ ఉంచుతాడు. ఇలా నాకు అనిపించింది, అందుకే చెప్పాను. ఎందుకంటే ఆ టైంకి మేము అక్కడ ఉండడం అనేది నిజంగా నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే కన్నుల పండగలా ఉందన్నమాట ఈ ఉత్సవం చూస్తున్నంతసేపు. ఆయన అలా అనుకున్నాడు కాబట్టి మమ్మల్ని అక్కడ ఉంచాడు, లేదంటే ఆ ముందే మేము బయటకు వెళ్ళిపోతాం కదా.
వస్తున్నాను వస్తున్నాను.
నిజంగా కష్టమైన అదృష్టమైన ఆ మోసే వాళ్ళదే, పల్లకి మోసే వాళ్ళదే. సో చూసారు కదా ఎంత బాగుందో ఉత్సవం, మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఉత్సవమూర్తిని లోపల తీసుకెళ్ళిపోయారు, మేము ఇంకా అలా వచ్చేసాం బయటికి. ఇంకా డిన్నర్ చేయడానికి దారిలో ఆపమంటే ఇలా పద్మావతి శ్రీనివాస అనే ఒక ప్యూర్ వెజ్ హోటల్ ఇక్కడ ఆపారు.
కూర్చో, వస్తా.
ఏ హోటల్కి వెళ్ళినా రవ్వ ఇడ్లీయా పిండి ఇడ్లీ అని అడిగి మరీ తీసుకోవాల్సి వస్తుంది. కొన్ని కొన్ని చోట్ల పిండి ఇడ్లీ దొరుకుతుంది. పాపం మా వాళ్ళకైతే మరీ ఫస్ట్ టైం, మేమైనా ఇక్కడ తమిళనాడులో అప్పుడప్పుడు తింటున్నాము, మా వాళ్ళకైతే మరీ ఫస్ట్ టైం అయ్యి ఏంటిది బాబు ఇలా ఉంది అంటున్నారు. సో ఇక్కడైతే రవ్వ ఇడ్లీ దొరికింది. ఇంకా రవ్వ ఇడ్లీ అలా ఇంకా ఎవరికి నచ్చింది వాళ్ళు తిన్నాము.
ఒరే ఇంటికి వెళ్ళొద్దా రూమ్స్కి? దా అదే ఓకే చాలు, ఇంకా వెళ్ళిపోదాం రా.
పద, వచ్చే వచ్చే చాలు, మేము వెళ్ళిపోతున్నాం అయితే.
సరే మేము వెళ్ళిపోతున్నాం, బాయ్. ఇప్పుడు ఇది ఎక్కితే అది ఊ- ఊపుతుంది.
దా వచ్చే, బాయ్. పద.
సరే బాయ్, మేము వెళ్ళిపోతున్నాం, బాయ్.
అందరం టిఫిన్ తినేసాము. డిన్నర్ కి ఇంకా తినడం అయిపోయిన తర్వాత రూమ్స్ కి వచ్చేసాము, ఫ్రెష్ అయిపోయాము. పొద్దున మాకు కొండపైకి నడిచెళ్ళే ప్రోగ్రామ్ ఉంది. సో అంటే అందరం కాదు, కొంతమంది రావట్లేదు, కొంతమంది మాత్రమే వెళ్తున్నాము. రేపు ఇప్పుడు ఫాస్ట్ గా పడుకుని పోయి పొద్దున్నే లెగాలి, కొండపైకి ఎక్కాలి కాబట్టి ఫాస్ట్ గా పడుకుంటాము. సో అదండి ఈ రోజుకి Vlog. చాలా సంవత్సరాల తర్వాత శ్రీకాళహస్తి వెళ్ళాము. ఆ చాలా బాగా అనిపించింది నాకైతే. టెంపుల్ చాలా బాగా నచ్చింది. ఇంత పెద్దగా ఉంటుందని అసలు మర్చే మర్చిపోయాను. చాలా బాగా అనిపించింది. ఇంకా శ్రీనివాస మంగాపురంలో కూడా చూసారు కదా, కరెక్ట్ గా మేము వెళ్ళే టైంకి ఉత్సవ విగ్రహాలు రావడం నిజంగా చూస్తున్నంత సేపు మనసు నిండిపోయింది అనమాట. వకుళమాత దేవి గుడి దగ్గర కూడా చాలా చాలా బాగుంది. ఈ రోజుకి ఇలా అయితే గడిచింది, చాలా బాగా జరిగింది ఈ రోజు అయితే. నేను ఎండకు మండిపోయాం కానీ ఈ రోజు బాగుంది. సో అదండి ఈ రోజుకి Vlog. ఈ Vlog మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కంటిన్యూషన్ Vlog తో మళ్ళీ కలుద్దాము. And keep smiling. Bye.